Hi, welcome back to my channel. ఈరోజు మెత్తాలు టమాటా కూర ఈజీగా, tasty గా, నీచు వాసన లేకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
దీనికోసం రెండు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు తీసుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇది మెత్తాలకి తల, తోక ఇవి రెండు కట్ చేసి మధ్యలో పాటిని బాగా వాష్ చేసుకోవాలి. ఇవి బాగా వాష్ చేసుకుంటే దీంట్లో ఉన్న ఇసుక మొత్తం పోద్ది. ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అన్నా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసి పక్కన తీసుకోవాలి. ఇవి కూడా క్లీన్ చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, ఇసుక మొత్తం పోయిందా లేదా అని.
మెత్తాలు
ఇసుక కానీ నీట్గా కానీ క్లీన్ చేసుకోకపోతే కర్రీ మొత్తం పాడవద్ది. కర్రీ మొత్తం ఇసుక ఇసుకగా తగులుతూ ఉంటుంది, అస్సలు తినలేరు. మొత్తం ఒకసారి వాష్ చేశాక ఇసుక మొత్తం పోయిందా లేదా అని ఒకసారి నీట్గా చెక్ చేసుకోవాలి. తర్వాత గిన్నె పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి, ఇవి కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి.
టమాటా
ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత టూ స్పూన్స్ కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసి మూత పెట్టి ఉడకనివ్వండి. ఇది టమాటాలు ఉడకనివ్వాలి. టమాటాలు ఉడికేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా ఇలా కలుపుతూ చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. టమాటా ఉడికిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. టమాటాలు మొత్తం బాగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత టూ మినిట్స్ మొత్తం ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఒకసారి పులుపు, ఉప్పు, కారం ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువైతే ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. చేపలు దీంట్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ హైలో పెట్టి ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇది మొత్తం ఇలా దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. మొత్తం ఇలా పులుసు మొత్తం కొంచెం ఇనికిపోయి కొంచెం పులుసు ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఆవాలు, మెంతులు కొంచెం దోరగా వేయించి మిక్సీ పెట్టుకొని ఆ పౌడర్ని ఒక స్పూన్ ఆ పౌడర్ దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి.
నీచు వాసన లేకుండా ఆ పౌడర్ వేస్తే చాలా tasty గా ఉంటుంది. చేపల పులుసు చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు ఆవాలు మెంతి పొడి వేస్తే కూర చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.
పులుసు
మొత్తం ఉడికి దగ్గరకు వచ్చాక మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోండి. వాటర్ తక్కువ ఉంటేనే కర్రీ tasty గా ఉంటుంది. Thank you for watching.